ఘోర ప్రమాదం. మూడు వాహనాన్ని ఢీకొట్టుకుంటూ దూసుకెళ్లిన బస్సు. దేశ రాజధాని ఢిల్లీలోని షాహదార ప్రాంతంలో చోటు చేసుకున్న ఘటన. విశ్వాస్నగర్లో వెళ్తున్నప్పుడు ఒక్కసారిగా వేగం పుంజుకున్న DTC బస్సు నియంత్రణ కోల్పోయి ఎదురుగా వస్తున్న వాహనాలను ఢీకొట్టిన bus school van, auto, rickshaw, ఓ బైక్ని ఢీకొట్టుకుంటూ ముందుకెళ్లిన వైనం. ఈ ప్రమాదంలో ముగ్గురు వ్యక్తులతో పాటు ఓ విద్యార్థికి తీవ్ర గాయాలు. ఘటనా స్థలం నుంచి డ్రైవర్ పరార్. కాసేపట్లోనే పట్టుకున్న పోలీసులు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.